ఢిల్లీలోనే ఇప్పుడు రాజకీయాలన్నీ, ఆంధ్రప్రదేశ్ రాజకీయాలన్నీ ఢిల్లీ వేదికకి మారిపోయాయి. అసలు ఏం జరుగుతుంది సార్? అందరూ కూడా ఇప్పుడు చంద్రబాబు గారు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, అటు పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ముగ్గురు కూడా ఢిల్లీ వేదికగా రాజకీయాల్లో చురుగ్గా ఎవరి వ్యూహాలు వాళ్ళు వేసుకుంటున్నారు. అసలు ఏం జరుగుతుంది సార్ ఢిల్లీలో? ఢిల్లీలో ఏం జరగబోతున్నారు?
డెఫినెట్గా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలన్నీ కూడా ఢిల్లీ చుట్టూ తిరుగుతున్నాయి. ఇప్పుడు తెలంగాణ మన రాష్ట్ర ఎలక్షన్స్ అది ఢిల్లీ చుట్టూ తిరిగినాయి. ఎందుకంటే రెండు జాతీయ పార్టీలు, ఒకటి కాంగ్రెస్ పార్టీ, రెండు బీజేపీ. బీజేపీ పార్టీతో పాటు కలిసి వెళ్దామని చెప్పి మొదటి నుంచి పవన్ కళ్యాణ్ గారు కోరుకుంటున్నాడు. ఆ విధానంతో ముందుకెళ్తున్నాడు. చాలామంది బీజేపీతో కలిసి రావటం ఉపయోగం లేదు, జనసేనతోనే కలిసి వెళ్దాం టీడీపీ అనేవాళ్ళు టీడీపీలో చాలామంది ఉన్నారు. అదేవిధంగా కొంతమంది ఇంటలెక్చువల్స్ పాయింట్ ఆఫ్ వ్యూ కూడా బీజేపీ అసలు ఓటు పర్సంటేజ్ లేదు అనేవాళ్ళు అని చాలామంది చాలా రకాలుగా ఉన్నారు. కానీ ఒకటే, మొదటి నుంచి కూడా 2 years నుంచి ఒకే మాట మీద ఉన్న వ్యక్తి, ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ గారు తెలుసు దేశ రాజకీయాల్లో ఎవరితో వెళ్ళాలి, ఎవరితో పొత్తు పెట్టుకోవాలి, ఎవరితో కలిసి ఉంటే ఈ దేశం బాగుంటుంది. ఎందుకంటే జాతీయ భావజాలం గల వ్యక్తి, స్వాతంత్ర యోధులు వాళ్ళని స్మరణ తీసుకుని వాళ్ళు గుర్తు తెచ్చుకొని దేశభక్తి మెండుగా ఉన్న వ్యక్తి, అంటే విశాల దృక్పథంతో ఉన్న వ్యక్తి.
అదే.
ఏదో రెండు రాష్ట్రాల్లో ఆయన గెలవకపోయినా పార్టీని 10 సంవత్సరాలు నడిపాడు, ప్రజల కోసం నిత్యం ప్రజల్లోనే ఉన్నాడు. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో మొదటి నుంచి మనం ఎన్నో అనేక ఇంటర్వ్యూలు కూడా చెప్పాం, పవన్ కళ్యాణ్ అంత తక్కువ అంచనా వేయొద్దు, ఎందుకంటే అతను is a trouble shooter.
అవును సార్. నిన్న జరిగినటువంటి ఒక నేషనల్ మీడియాలో కూడా జనసేన లేకుండా ఏపీ రాజకీయాలు లేవు, ఉండవు, ఉండబోవు అనే విషయం కూడా వాళ్ళు చర్చలో తీసుకున్నారు సార్.
రాజ్దీప్ సర్దేశాయ్ ఇంటర్వ్యూలో దేశవ్యాప్తంగా మూడ్ ఆఫ్ the nation సర్వేలో భాగంగా ఇంటర్వ్యూ చేసినప్పుడు వితౌట్ పవన్ లేని రాజకీయాలు ఊహించుకోవడం కష్టం అన్నారంటే, అటువంటి సీనియర్ పాత్రికేయులు అన్నారంటే అర్థం చేసుకోవచ్చు.
అవును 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 సార్.
పవన్ లేని రాజకీయాలు ఆంధ్రప్రదేశ్లో ఊహించుకోవడం కష్టం, ఎందుకంటే is a trouble shooter.
అవును సార్. అవును సార్.
ఎందుకంటే సమకాలీన రాజకీయాల్లో బాగా అన్నీ కూడా ఓర్పు, నేర్పు, చేర్పు, కూర్పు అన్నీ కలిస్తే పవన్ కళ్యాణ్.
అవును.
4.5 దశాబ్దాలు ఉన్న పార్టీకి కూడా ఒక అండా దండ ఎవరున్నారు టీడీపీకి?
అవును సార్.
పవనే కదా. పోరాట పటిమ పవన్లో ఉన్నది. అది పవన్ కళ్యాణ్ ముందు పెట్టి రాజకీయం చేద్దామని టీడీపీ అనుకుంటుంది. అది పవన్ కళ్యాణ్ ఏమనుకుంటున్నాడు, బీజేపీతో కలిసి వెళ్తే ఈ మూడు పార్టీల కలయికతో అవినీతి రహితమైన అవినీతిమయమైన వైఎస్ఆర్సీపీని జగన్ని గద్దె దించాలంటే ఓటు చెల్లకుండా ప్రభుత్వ వ్యతిరేకతను ఇచ్చేసుకోవాలన్నాడు.
అవును సార్.
ఆ పాయింట్ మొదటి నుంచి ఒకే విధానంతో ఉంది పవన్ కళ్యాణ్. ఆ పాయింట్ చాలామంది కొంతమంది 1-2 పత్రికల్లో వాళ్ళ స్వలాభాపేక్ష కోసం వాళ్ళ నాయకుడిని చంద్రబాబు నాయుడిని పెద్దవాడు అన్నట్టుగా చేయడం కోసం ఆయన అవసరాలు దేశ స్థాయిలో కావాలని ఏదో మోడీ గారు అమిత్ షా అనుకున్నట్టుగా ఎక్కడ పవన్ కళ్యాణ్ పేరు కనపట్ల, మీరు గమనించట్లేదు.
అవును సార్. అంటే నేను అనేది అదే, మెయిన్ మీడియా ఇప్పుడు నేషనల్ మీడియా అంతా కూడా పవన్ కళ్యాణ్ గారి రాజకీయాన్ని, ఆయన అవసరాన్ని గుర్తిస్తున్నాయి. కానీ ఇక్కడ ముఖ్యంగా కొన్ని పత్రికలు మాత్రం పవన్ కళ్యాణ్ గారు అసలు ఆయన ఊసే ఎత్తకుండా, అసలు ఆయన లేకపోయినా రాజకీయాల్లో టీడీపీ గెలుస్తుంది అన్నట్టుగా.
అంటే ఇప్పుడు అవసరం తీరిపోయిన తర్వాత ఇలా ఉంటుంది. స్థానిక సమస్యల్లో పోటీ చేయలేని టీడీపీ పార్టీ చివరికి వాళ్ళ నాయకుడు 4.5 దశాబ్దాల అనుభవం ఉన్న పార్టీ నాయకుడు స్కిల్ డెవలప్మెంట్ కేసులో జైల్లో ఉంటే 55 రోజులు బయటికి కూడా రాని నాయకులంతా ఏమైపోయారండి?
అన్కండిషనల్గా సపోర్ట్ చేసి జైల్లో ఉన్నప్పుడు టీడీపీతో కలిసి వెళ్తానని చెప్పి ఆ దమ్ము ధైర్యం ఒక పవన్ కళ్యాణ్.
అవును సార్.
వీళ్ళంతా ఏమైపోయారు ఇప్పుడంతా? వీళ్ళంతా బయటకు వచ్చిన తర్వాత ఆ సెంటిమెంట్ని ఆసరాగా తీసుకొని పవన్ ఉపయోగించుకున్నాం, ఈ కరివేపాకులా ఇది చేసుకుందాం అని అనుకుంటే కాదు, కుదరదు.
అవును సార్.
రాజకీయాలు అంటే వాళ్ళ విజ్ఞత అంతే, వాళ్ళు అలా వదిలేసేయాలి అంతే, వాళ్ళు మానసిక రోగులుగా చూడాలి.
అదే సార్.
ఇప్పుడు వీళ్ళేదో పత్రికలు వేసుకున్నంత మాత్రాన పవన్ కళ్యాణ్ మీటింగ్లో 50,000 లక్షలు మంది ఏదో బస్సులు పెట్టకపోయినా వాళ్ళ పొలావ్ ప్యాకెట్లు అయిపోయినా మందు అయిపోయినా వస్తారు. వీళ్ళకి రమ్మనండి, ఖాళీ కుర్చీలే కనపడతాయి. ఇప్పుడు అతను పెట్టుకుని ముందుకు వెళ్దామని మీరు అనుకుంటున్నారు. అన్కండిషనల్గా సపోర్ట్ చేసే ఆ వ్యక్తి వెళ్ళినప్పుడు ఆ వ్యక్తి ప్రాధాన్యత ఎలా ఉంచాలి? ఆ వ్యక్తిని తక్కువ ఏం చేస్తే మీరే పోతారు.
అవును.
ఇప్పుడు ఆయన అవసరం మీకు మొన్నటిదాకా కావాలా? ఇప్పుడు అవసరం తీరిపోయిన తర్వాత పవన్ ఏముందని అని చెప్పేసి పవన్ పేరు ఎక్కడ కనపడదా? ఆయన 1,00,000 మంది సభల్లో మీటింగ్లు ఉంటే ఆయన 12వ పేజీ 13వ పేజీ చేస్తారు.
అవును.
వీళ్ళు లోకేష్ బాబుకి చంద్రబాబు నాయుడు గారు 500 మంది 1000 మంది ఉన్నా ఫస్ట్ పేజీలో ఉంటుంది.
అవును.
అంటే వాళ్ళు ఆ కుచింత అదే అని అంటారు చూసావా, కుహనా లౌకికవాదులు కావచ్చు, వాళ్ళ బుద్ధి అదే, మొదటి నుంచి కూడా అదే.
అవును సార్.
వాళ్ళకి సరిపోయేటట్టుగా ఎల్లో మీడియాలో కొన్ని పేపర్లు అనవసరం, ఆ ఛానల్స్ కూడా పేర్లు కూడా చెప్పడం అనవసరం.
పేర్లు కూడా అనవసరం లేదు, అందరికీ తెలుసు, ప్రజలందరికీ తెలుసు.
వాళ్ళు ఏదో పెద్ద విశ్లేషకుల్లాగా ఏదో చంద్రబాబు నాయుడు గారు పెద్ద చేసి పవన్ కళ్యాణ్ చాలా తక్కువగా చేసి వాళ్ళకు 15 సీట్లు ఇస్తే సరిపోయింది.
అవును. వీకెండ్ వాయిస్లో
ఇయ్యా ఇది కాదు కదా.
అంటే ఓ పక్కన చర్చలు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు, లోకేష్ గారు జరుపుతుంటే ఓ పక్క 20 సీట్లే, 25 సీట్లే, అంతకు మించి జనసేనకు లేదు, ఇంతవరకే చర్చ జరుగుతుంది, పోటీ చేసేవి కూడా అంటే టీడీపీకి చంద్రబాబు గారికి, లోకేష్ గారికి తెలియకుండా జరుగుతుందంటారు సార్.
అది ఒకటి సార్, ఎవరు అంటే అది మైండ్ గేమ్ సార్.
వాళ్ళ కనుసనల్లోనే నడిచే ఛానల్స్ కానీ పేపర్లు కానీ.
అది ఇది ఏంటంటే ఒకళ్ళని తగ్గించి ఒకళ్ళు పెంచుదామని, దీనివల్ల వాళ్ళే పోతారు. అది అసలు ఇప్పుడు ఎవరికి అవసరం ఈ ఎలక్షన్స్? అసలు మనుగడలో లేకుండా టీడీపీ పోద్ది. ఈ సినిమా ఈ ఇదిలో కనుక పవన్ అనే వ్యక్తి లేకపోతే, పవన్ సపోర్ట్ లేకపోతే, వీళ్ళిద్దరితో పాటు బీజేపీ సపోర్ట్ లేకపోతే జగన్మోహన్ రెడ్డి ఎదుర్కోవడం అంత తేలిక కాదు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో. రాటు తెలిపాడు, వయసులో చిన్నోడైనా ఆయన అంత తక్కువ అంచనా వీల్లేదు. అటువంటి వ్యక్తి ఎదుర్కోవడానికి మీరంతా కలిసి వెళ్ళాల్సింది పోయి పవన్ని ఉపయోగించుకున్న తర్వాత పవన్ వదిలేసేసి మీరే వెళ్దాం అనుకుంటే అసలు మీకు ఇది లైఫ్ అండ్ డెత్ సమస్య టీడీపీకి, జనసేన కాదు.
పుల్లలు పెట్టుకుంటూ కూర్చొని. అవును.
ఈ రోజైనా రేపైనా పవన్ లేని రాజకీయాలు ఆంధ్రప్రదేశ్లో ఉండవు.
అవును.
అటువంటిది వీళ్ళు అంటే ఏమంటే ప్రపంచ దేశాలే మన్ననలు పొంది వరుసగా మూడోసార్లు ప్రజాదరణలో అగ్రభాగాన ఉన్న ప్రధానమంత్రి మోడీ కంటే వీళ్ళు గొప్ప వల్ల ఆయన దృష్టిలోనే పవన్ ఉన్నాడండి.
అవును సార్.
నాతో నా పక్కన ఉన్నాడు పవన్, నా సోదరుడు అన్నాడు. ఇంకెంతకంటే ఏం కావాలండి? మరి వీళ్ళంత పోటుగాలు కదా, ఇంత పెద్ద పరిణితి చెందిన నాయకులు కదా. ఈ ఉభయ రాష్ట్రాల నుంచి అటు జగన్మోహన్ రెడ్డి గారి నుంచి ఇటు చంద్రబాబు నాయుడు ఎందుకు పిలవలేదండి ఈ సమావేశానికి?
అవును.
ఒక్క సీటు కూడా గెలవలేదుగా. పవన్ కళ్యాణ్ ఎందుకు పిలిచారు? అతనిలో చిత్తశుద్ధి, అతని కమిట్మెంట్, అతని డెడికేషన్, అది డిటర్మినేషన్, దేశం పట్ల అతనికి ఉన్న భక్తి, అతనిలో ఉన్న ప్రజాదరణ, ఆయన పిలిచారు.
అవును.
ఇప్పుడు ఈ రోజున అసలు అపాయింట్మెంట్ ఎవరి వల్ల వచ్చింది అనుకుంటున్నారు?
అవును సార్.
పవన్ వల్లే.
పవన్ ఆయనే వెళ్ళి కలపడం వల్ల.
ఢిల్లీలో జరుగుతున్నాయి, వీళ్ళకి తెలియదా?
సరే, నిజంగానే బీజేపీకి చాలా దూరం వచ్చారు. మొన్న కూడా వెంకయ్యనాయుడు గారు ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, ఎన్డీఏ నుంచి వెళ్ళిపోవాలనుకుంటే వెళ్ళిపో, పర్లేదు, కానీ ముందైతే వెళితే నీకు భవిష్యత్తు ఉండదు. ఒకవేళ కనుక వెళ్ళావా కొంచెం నువ్వు న్యూట్రల్గా ఉండు, వాళ్ళ మీద విమర్శలు చేయకు అని చెప్పినా కూడా గతంలో చంద్రబాబు గారు చేసుకుంటూ వచ్చారు. అందుకనే సార్ గ్యాప్ ఎక్కువ పెరిగిందంటారు. ఇప్పుడు అపాయింట్మెంట్ ఇవ్వలేని స్థితిలో బీజేపీ పెద్దలు ఉన్నారు టీడీపీకి అనుకోవచ్చా?
ఇప్పుడు చంద్రబాబు నాయుడిని అంత తేలిగ్గా వాళ్ళు నమ్మరు. ఓవరాల్గా ఇండియా అంతా విసిరించింది బీజేపీ. దక్షిణ భారతదేశం మీద వాళ్ళు పాగా వేయాలని ఇప్పుడు నిర్ణయించుకున్నారండి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల మీద దృష్టి పెట్టాడు. ఆ పెట్టే క్రమంలో ఏంటి పరిస్థితి? ఇప్పుడు పవన్ కళ్యాణ్ని ముందు పెట్టుకుని ఆయన సీఎం కావాలని బీజేపీ కోరుకుంటుంది. దాని మాట బీజేపీ ఎదగాలని బీజేపీ కోరుకుంటుంది.
అవును.
అమిత్ షా, మోడీ గారు ఒక గంట కాన్సన్ట్రేషన్ చేస్తే రాజకీయాలన్నీ మారిపోతాయి, ఎవరు ఎట్లా ఏంటని.
అవును సార్.
ఇప్పుడు ఎందుకు అన్కండిషనల్గా 20 మంది ఎంపీలు ఇవ్వండి, మెడలు వంచి స్పెషల్ స్టేటస్ తీసుకొస్తానన్న గౌరవనీయుల ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు 4 సంవత్సరాల్లో 10 మాసాలైనా ఎందుకు మెడలు వంచలేకపోయాడు?
అవును సార్.
ఆయన అసలు ఏమి అడగకపోయినా ఈయన మద్దతిస్తున్నాడు. రాజ్యసభలో, పార్లమెంట్లో బిల్లులందరికీ సపోర్ట్ చేస్తున్నారు. నిన్న కూడా పోయి మేము ఉన్నామని చెప్తున్నారు. ఎందుకంటారు?
అవును సార్.
ప్రపంచ ఆఫ్టర్ 370 ఆర్టికల్ ముందు వేరు ఇండియా, ఆ తర్వాత వేరు. త్రిపుల్ తలాక్ ముందు వేరు, ఆ తర్వాత రామాలయం రాముడి బాలన్ రాముడిని నిర్మాణానికి ముందు వేరు, తర్వాత వేరు.
అవును. రామ మందిరం
ఆ తర్వాత అద్వానికి భారతరత్న. ఈ రోజున చరిత్ర కనుమరుగైపోయిన గొప్ప వ్యక్తులు ఈ దేశానికి దార్శనికులు పివి నరసింహారావు, చౌదరి చరణ్ సింగ్, ఎంఎస్ స్వామినాథన్కి ఇచ్చారండి.
రాజకీయాలకు అతీతంగా చేసినటువంటి. అవును. అవును.
ఎవరైనా గతంలో ప్రధానమంత్రి మనం చూసామా?
లేదు సార్, అసలు ఎలాగ.
అటువంటి గొప్ప పరిపాలన చేస్తున్న ఆ వ్యక్తి దగ్గరే పవన్ కళ్యాణ్ ఉన్నాడు సార్. వీళ్ళు ఏదో అనుకుంటున్నారు, రాబోయే రాజకీయాలన్నీ శాసించేది పవన్ కళ్యాణే.